Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, హిందూ సంప్రదాయంలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని పనులు చేయడం వల్ల చాలా రకాల సమస్యల నుంచి బయటపడవచ్చని పండితులు చెబుతూ ఉంటారు. అందుకే చాలామంది వాస్తుశాస్త్రాన్ని నమ్ముతారు. ఈ క్రమంలోనే కొన్ని రకాల పనులు చేయడం వల్ల ఇంట్లో చాలా దోషాలను తగ్గించుకోవచ్చు. సాధారణంగా మనం నిద్రించే సమయంలో మంచినీళ్ళు, సెల్ ఫోన్ వంటివి పక్కన పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఈసారి మీరు నిద్రపోయేటప్పుడు ఒక రూపాయి కాయిన్ కూడా పెట్టుకోండి. అదేంటి అలా పెట్టుకోమంటున్నారు అనుకుంటున్నారా? వాస్తుశాస్త్రంలో రూపాయికి ఎంతో విలువ ఉంది. వాస్తుశాస్త్రంలో రూపాయి నాణెం రెమెడీకి ఎంతో ప్రాముఖ్యత ఉందని చెబుతున్నారు.
ఒక రూపాయి నాణాన్ని తీసుకొని మీరు నిద్రించే సమయంలో దిండు కింద పెట్టుకొని పడుకోండి. దీని వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావం దూరమై పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అంతేకాకుండా అన్ని రకాల సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. దిండు కింద రూపాయి నాణెం పెట్టుకుని నిద్రించడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా దూరమై ఇంట్లో డబ్బు నిలుస్తుంది. ఇలా చేయడం వల్ల డబ్బు పరంగా ఉన్న చిక్కులు కూడా దూరం అవుతాయి. ఈ రెమెడీని ప్రతి నెల ఒకసారి చేయవచ్చు. రాత్రిపూట నిద్రించే సమయంలో దిండు కింద రూపాయి నాణెం పెట్టుకుని ఆ తరువాత రోజు ఆ నాణెంను పారే నది లేదా చెరువు వంటి వాటిల్లో వదిలేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. మరి ఇదండి ఈరోజు రెమెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.